వీడియో ఆన్ చేసావా? హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నగా UT farming channel, నేను ఉపేందర్ని. సో ప్రజెంట్ ఏంటంటే బొప్పాయికి మందులు ఎక్కడం జరుగుతుంది. మన యొక్క 13 ఎకరాల్లో బొప్పాయికి మందులు ఎక్కిస్తున్నాము. అది ఎటువంటి మందులు ఎక్కిస్తున్నాము, సో దేని దేనికి పనిచేసిద్ది, మనకి ఈ టైంలో ఎటువంటి మందులు ఎక్కించాలి, మీ యొక్క ప్రతి రైతుకి ఏంటంటే మీ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవుతున్నారంటే ఓకే, లేదు అనుకుంటే కొంచెం మీ ఇమేజెస్ పెట్టండి, దాన్ని బట్టి మనం చెప్పుకుందాము. అలాగే ప్రతి రైతుకు సమస్యలు కొన్ని వస్తూ ఉంటాయి. ప్రజెంట్ మనకైతే ఈ యొక్క 5 డేస్ నుంచి భారీగా వర్షాలు పడుతుంది డైలీగా. అది ఎలాగంటే మార్నింగ్ అని లేదు, ఈవినింగ్ అని లేదు, నైట్ అని లేదు, ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడతా ఉంది. కాబట్టి కొంచెం కొన్ని రకాల పంటలు అయితే దెబ్బతినడం జరిగింది. అంటే పూత రాలిపోవడము, ఎల్లో కలర్ రావడము అలాంటివి జరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని పత్తి అయితే కొంచెం దారుణంగా అయితే లాస్ పోయారు రైతు, పత్తి రైతు వచ్చేసి. సో ఇలా మనం చెప్పుకుంటే చాలా ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు ప్రజెంట్ బొప్పాయిలో ఉన్నాం కాబట్టి ఈ బొప్పాయిలో ప్రజెంట్ ఏంటంటే ఈ వర్షాలకి ఎక్కువగా మందులు ఇవ్వకండి. అలాగే కలుపు మందు పిచికారీ కానీ పైన పిచికారీ కానీ చేయకండి. ఎందుకంటే పైన పిచికారీ పని చేయదు, అసలు పని చేయదు. ఈ కూలింగ్ క్లైమేట్కి ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మందు కొంచెం వేస్ట్ అయింది, అమౌంట్ వేస్ట్ అయింది చెప్తున్నాను. సో ఏదైనా ఉంటే డ్రిప్కి ఇవ్వండి, అది కూడా వాటర్ కంటెంట్ తగ్గించి తక్కువ ఇచ్చేసామా బంద్ చేసుకున్నాం అలాంటికైతే ఉంటే చాలా వరకు బెటర్ అండి. ఇంకోటి ఏంటంటే కలుపు మందు అసలు పిచికారీ చేయకూడదు. ఈ యొక్క కూలింగ్ టైంకి వాతావరణం ఈ వర్షాలకి పిచికారీ అసలు చేయకూడదు. ఎందుకంటే వేర్లు దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, అవగాహనతో చెప్తున్నాను. ఏ సమయం దొరికింది కానీ చెప్పేసి చేసుకుంటే మీకే నష్టం అండి, ఇంకా అనర్థాలు ఎక్కువ జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రజెంట్ నేనైతే ఎవరికైనా సరే నెంబర్ 15 అయినా 7 6 అయినా మొక్కలు ఎవరికైనా కావాలంటే అది ఈ టైంలో చాలామంది వేసుకుంటున్నారు, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా సరే. ఇప్పుడు సిద్దిపేట కూడా ఒక లోడ్ ఆర్డర్ వెళ్తుంది 2వ తారీఖు 3వ తారీఖు అట్లా. సో వాళ్ళు కూడా పంపించడం జరుగుతుంది. అలాగే మనకి ఇప్పుడు నేను ఫీల్డ్కి అయితే రేపు అద్దంకి వెళ్తున్నాను. అద్దంకి నుంచి మళ్ళీ అనంతపురం వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో మన వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళు ఈ లొకేషన్లో ఎవరైనా ఉంటే రైతులు రావాలనుకుంటే వస్తానండి. అంటే మీరు పిలిస్తేనే వస్తాను, డౌన్ అయితే రాలేను. చాలామంది ఉన్నారు ఫీల్డ్కి వచ్చేసి, కానీ ఈ మిడిల్లోనే అనంతపూర్కి ఈ అద్దంకి ఈ మిడిల్లోనే ఎవరైనా ఉంటేనే చెప్పండి, రావడం జరుగుతుంది కంపల్సరీ. అయితే ప్రజెంట్ నేనైతే ఈ మందులు పార్ట్నర్ చెప్పు, ఈరోజు మనం ఏ మందుకి ఇస్తున్నాం? ఊరు బాబు
గ్రాండ్ ఎన్కే అంటే 13045 అండి.
13 గ్రాండ్ NK మంచి చూపి, గ్రాండ్ ఎన్కే అండి.
NK
బ్యాగ్ రివర్స్ తిప్పు, రివర్స్ లేదా ఇటు పక్కన జాషన్న కంపెనీ వాళ్ళదండి, గ్రాండ్ ఎన్కే అండి. మనకి 13045. ఇట్లా చూపి దగ్గర కొంచెం కనిపిస్తుందా పేరు?
సూపర్ వస్తుంది.
13045 అండి. సో 13045 ఈ స్టేజ్ ఎందుకు ఇవ్వాలంటే కంపల్సరీ 13045 05034 ఇవ్వాలి. సో నేను 05034 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది కూడా. ఇప్పుడు 13045 అయితే ఇస్తున్నాను. సో 13045 ఎకరానికి ఎంత వాడుకోవాలంటే ఇప్పుడు నేను మా పార్ట్నర్ చూపించిన బ్యాగ్ వచ్చేసి ఎన్ని కేజీల బ్యాగ్ అది?
25 KG.
25 KG bag అండి. సో ప్రైస్ వచ్చి నేను తర్వాత మీకు వీడియోలో పెట్టడం జరుగుతుంది, లేకుంటే వాట్సాప్ అయినా పెడతాను. సో మనం 25 కేజీ మా యొక్క ప్రతి బిట్టు బిట్టు ఎలాగ ఉంటుందంటే స్టెప్ బై స్టెప్ విధంగా ఉంది మాకు. సో ప్రతి ఎకరానికి ఒక 5 కేజీ కింద వాడుకోవాలి, మనం ఎక్కువగా వాడుకోవద్దు. తక్కువ రేట్ అని చెప్పేసి ఎక్కువ రేట్ అని చెప్పేసి అలా వాడుకుంటే మనకే క్రాప్ ఇంకా రాలిపోయే అవకాశం ఉంటుంది. సో సుమారుగా ఎప్పుడైనా సరే ఎకరానికి 5 కేజీ కంటే ఎక్కువ వాడద్దు. ఇంకా స్టేజ్ వాడే స్టేజ్ ఇంకా ముందుకుంది, ఇప్పుడు కాదు. అయితే ప్రజెంట్ దాంట్లో బోరాన్ వచ్చేసి మనం ప్యూర్ ఒరిజినల్ బోరాను 0 బోరాన్ 20% బోరాన్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనం తీసుకున్న మొత్తం కూడా వాటర్ సాయిబుల్ అండి, వేరే మందులు అయితే కాదు. సో బోరాన్ వచ్చేసి మనకి ఏంటంటే ఎకరానికి వచ్చేసి హాఫ్ కేజీ కంపల్సరీ తీసుకోవాలి, 500 గ్రామ్ తీసుకోవాలి. స్ప్రేయింగ్ పర్పస్ అయితే 250 గ్రామ్ వాడాలి. బోరాన్ కూడా అధిగమించి మనం వాడడం వల్ల ఏంటంటే మనకి బోరాన్ అధిగమించి కొంచెం ఎక్కువ వేసినా ట్రిప్కి వేసినా కూడా ఉన్న పూత రాలిపోవడం జరుగుతుంది. మీకు అక్కడ ఎక్కువ వాడమని చెప్పను, వేరే మందులు ఎక్కువ వాడిన పొరపాటు ఏం కాదులే, కానీ బోరాన్ మాత్రానికి ఆచితూచి వాడితే చాలా వరకు బెటర్ అండి. ఎక్కువగా వాడకూడదు, ఖచ్చితంగా హాఫ్ కేజీ కంటే ఎక్కువ వాడద్దు. మా ఇప్పుడు నువ్వు వేసావు కదా, ఈ పైప్ పక్కన పెట్టి, ఈ పైప్ పక్కన పెట్టి ఫస్ట్ తిప్పది. మనం డ్రమ్లో వేసాం కాబట్టి తిప్పు ఫస్ట్. ఈ మోటార్ ఖరాబ్ అయింది, మోటార్ మీద ఏం కాదు వాటర్. సో ప్రజెంట్ అయితే రైతుకి ఎటువంటి సమాచారం ఇవ్వాలో నాకే అర్థం కాదు. ఎందుకంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా ఉంటుంది పంట అనేది. కొంతమంది రైతులకి కొంచెం క్రాప్ బాగుంటుంది, కొంతమందికి పంటకు సమస్య ఉంటుంది, కొంతమందికి పూత రాలిపోవడం ఉంటుంది, కొంతమందికి వైరస్ సమస్య ఉంటుంది. సో వగేరా వగేరా చాలా ఉంటుంది. కొంతమందికి పూత వచ్చి రాలిపోవడం జరుగుతుంది. ఓ చెప్పుకోవాలి కానీ బొప్పాయి అంత ఈజీ అనుకోవడం చాలా కష్టం అండి. మనకు తెలియకుండానే బొప్పాయి వేస్తారు రైతులు. సో తెలుసు తెలియక వేస్తారు కానీ బట్ ఏంటంటే ఆ యొక్క మెడిసిన్స్ సరిగ్గా వాడడం కరెక్ట్గా తెలియకపోవచ్చు. సో నేను అలా అని చెప్పట్లేదు, ప్రతి షాప్ వాళ్ళు చెప్తా ఉంటారు ఇది మందు వాడు అది మందు వాడు అని, అలా నేను చెప్పలేను అండి. కాకపోతే చాలా చాలా స్లో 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 ఈ వీడియో మళ్ళీ లేదు. సో నేనైతే ఈ ఛార్జింగ్ పంపు, పవర్ స్పేర్ పంపు కాకుండా ఇలాంటి ఒక మిషన్ ద్వారా అయితే మేము కనెక్షన్ ఇచ్చేసి మేము ఇక్కడ నుంచే తీసుకోవడం జరుగుతుంది. మాకు అట్లా అట్లా బిట్టు బిట్టు ఉంటుంది మాకు. సో పాట ఇట్లా కొంచెం వెనక్కి పోమా, ఫేస్ దగ్గర ఇట్లా అది పక్కన పెట్టింది. సో మన క్రాప్ చూపించు కొంచెం వాళ్ళకి. సో ఇది చూపించు కొంచెం. సో మీరు చూస్తున్నారు కదా, చెట్టు ఫీట్ వచ్చేసి కొంచెం దూరం ఉంటుంది, నేను చూపిస్తాను. చూపిది ఈ చెట్టును చూపి. చెట్టు ఎంత ఉంటుంది, నువ్వు ఎంత ఎన్ని ఫీట్ ఉండదు నువ్వు చెట్టు?
మ్యాక్సిమం 5 ఫీట్లు, 6 ఫీట్లు ఉండి 5 నుంచి 6, 5 నుంచి 6.
దూరం దూరం ఉండు. 6 ఫీట్ ఉంటుందా? 5.5 అట్లా ఉండొచ్చండి. నేనే 530 కాబట్టి 5.5 6 ఉండొచ్చు మధ్యలో. సో ఉన్నా కూడా మనకి సో ఇక్కడ నుంచి పై భాగం నుంచి కింద భాగం దాకా మనకి పూత కాపు అలాగే మొత్తం క్రాప్ సెట్టింగ్ బాగుంది. సో ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి సమస్య అయితే లేదు. సో నెక్స్ట్ నేను వచ్చేసి గ్రాండ్ సీన్ అయితే మందు ఇవ్వాలి, అర్జెంట్గా ఇవ్వాలండి. సో ఇది ఒక 4 డేస్ తర్వాత మందు కూడా ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది గ్రాండ్ సీన్ కూడా. సో అది కూడా మనం ఇస్తేనే బెటర్ అండి, ఎందుకంటే ఉన్న కాయ షేప్ సైజు కరెక్ట్ రావడానికి, ఎక్కడ కూడా షైనింగ్ తగ్గకుండా ఉండడానికి, వచ్చిన కాయ వంకర ఉండకుండా ఉండడానికి. ఎందుకంటే మనం స్టార్టింగ్ దశలోనే గ్రాండ్ సీన్ ఇస్తేనే చాలా మంచిది. తర్వాత ఇచ్చినా అది వేస్ట్ అర్థం జరిగింది, అంటే అది పనికిరాదు, తర్వాత ఇచ్చినా పనికిరాదు. సో ఈ యొక్క సెట్టింగ్ మీకు ఉంటే నో ప్రాబ్లం అండి. ప్రతి చెట్టు చూపి, అట్లా ఒకటే చెట్టు కాదు కదా, ఇలా చూపిస్తూ ఉండు. సో నువ్వు ఇటు తిరిగి చెప్తా, మేము ఇటు తిరుగుతావు, నువ్వు రామా ఇటు ఇటు నువ్వు తిరిగి ఇటు తిరుగు, ఇటు ఇటు చూపి. సో ప్రతి చెట్టు కూడా మాకు ఇలాగే పూత కాపు బాగానే ఉందండి. సో ఇది చూపి ఇట్లా స్లోగా తిప్పు కెమెరా వచ్చేసి. సో మీరు చూస్తున్నా ఉన్నారు కదా, సో మొత్తం కూడా కాయలు ఏర్పడినాయి మనకి, పూత కాపు అయితే బాగుంది. సో నేను వాడే మందు కూడా మీకు ప్రతి కూడా పెడుతూ ఉన్నాను. రైతులు కూడా షెడ్యూల్ కూడా అలాగే ఫాలో అవుతూ ఉన్నారు చాలామంది కూడా. సో ఏపీ అండ్ తెలంగాణ అయినా సరే సరిగ్గా షెడ్యూల్ తెలియకపోతే మనం సంప్రదించవచ్చు, మనం చెప్తూ ఉంటాము. సో వీడియో చాలా వరకు లాంగ్ అవుతుంది. సో మీకు చెప్పా కదా, ప్రజెంట్ నేను వాడే వచ్చేసి ఈ షెడ్యూల్ అండి. సో నెక్స్ట్ షెడ్యూల్ వచ్చేసి వేరే వేరే వాడుతూ ఉంటాను. సో ఇలా రావడానికి కారణం కూడా కొన్ని కొన్ని మందులు ఉంటాయి మనకి. సో కొన్ని భూమి కూడా సహకరించాలి మనకి, అలాగే మందు కూడా సహకరించాలి. సో అన్నీ బాగుంటేనే పంట క్రాప్ని బయట మనం తీయగలుగుతాము, బయటపడతాం మనం. లేకపోతే కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. సో సరైన అవగాహన లేకపోయి ఉంటే రైతులు నష్టపోయేది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే తెలుసు తెలియక రైతులు ఈ టైంలో ఈ వర్ష ప్రభావంలోనే ఎక్కువ పెట్టుబడి పెట్టేసి ఉంటారు. ఎందుకంటే తెలియదు వాళ్ళకి, పాపం వాళ్ళు తెలియక, రైతులు తప్పేం కాదు. అక్కడ మందు షాప్ దగ్గరికి వెళ్తారు, అక్కడ వాళ్ళకి సజెషన్ తెలియక పాపం ఏదో ఇట్లా సమస్య ఉందని చెప్పేస్తారు. టక్కున వాళ్ళు ఇదే చాయిస్ అని చెప్పేసి రైతులకి ఏంటంటే అడ్వాన్స్ స్టేజ్లో వాడుకుంటూ ఉంటారు. 10,000 అయ్యే కాడ 1,00,000 రూపాయలు బిల్లు అవుతుంది. సో రూపాయి అయ్యే కాడ 10,000 బిల్లు అవుతుంది. ఎందుకంటే రైతులు నష్టపోయేది ఈ యొక్క వర్ష ప్రభావం వల్ల రైతులు నష్టపోతూ ఉంటారు. తెలుసో తెలియక మందులు ఒకటి దానికి ఒకటి, ఒకదానికి ఒకటి వారం వారం పిచికారీ చేస్తూ ఉంటారు. అక్కడ ప్రాబ్లం అనేది అర్థం కాక పిచికారీ మీద పిచికారీ, డోసు మీద డోసు ఇచ్చి నష్టపోతూ ఉంటారు. సో నేను అలాగని చెప్తున్నాను, రైతులు అవగాహన తెచ్చుకొని వాడుకుంటే చాలా వరకు బెటర్ అండి. అంత ఈజీగా అయితే బొప్పాయి అయితే పండిపోదు. ఇంకో మనకి 2 నెలల దాకా కష్టపడితే అప్పుడు మనకి ఆ రేటు విషయం అనేది ప్రజెంట్ అయితే మనకి క్రాప్ సెక్షన్ అనేది సరిగ్గా సెట్టింగ్ ప్రభావం చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. సో వీడియో లాంగ్ అయితే కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎందుకంటే ఓపెన్ క్లారిటీ చెప్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. అంతేగాని చాలామంది వీడియోస్ అనేది 5 minutes, 4 minutes, 3 minutes ఒక మందు జస్ట్ మందు చూపించి వెళ్ళిపోతారు పక్కకి. నేను అలాని కాకుండా రైతుకి రెగ్యులర్గా ప్రతిదీ కూడా అన్నీ ఓపెన్గా చూపిస్తూనే ఉన్నాను. బట్ కొంచెం మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది. పొరపాటున మన వీడియో వచ్చేసి ఇంగ్లీష్లో వస్తే సెట్టింగ్లో మీకు తెలియకపోతే వేరే వాళ్ళకని చెప్పండి. సెట్టింగ్లో మన లాంగ్వేజ్ మార్చుకుంటే సరిపోద్దండి, అంతకు మించి ఏం లేదు.